హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో గులాబీ పూల మొక్క గురించి తెలుసుకుందామండి. గులాబీ పూలు బాగా రావాలి అంటే ఎలాంటి ఫర్టిలైజర్ ఇవ్వాలి, గులాబీ మొక్కని ఎప్పుడు ట్రిమ్ చేయాలి, అలాగే గులాబీ మొక్క మంచిగా బాగా ఎదగాలి అంటే ఏం చెయ్యాలి, గులాబీ మొక్కల గురించి డీటెయిల్గా ఇవాల్టి వీడియోలో అయితే తెలియజేస్తున్నానండి. ఈ గులాబీ మొక్క స్పెషల్గా నాటు గులాబీ మొక్కని చాలామంది అడిగారండి. ఈ గులాబీ మొక్కని నాటు గులాబీలు అంటారు, అలాగే పన్నీర్ రోజ్ అని కూడా అంటారనమాట. సో ఈ మొక్కని చాలా జనం అడిగారనమాట, మాకు పంపించండి అని చెప్పి. కానీ ఇప్పుడు మనం కట్ చేసినా కూడా మొక్క కొమ్మ నాటుకున్నా కూడా ఇది అంటుకోదండి. అందుకే వానాకాలం కంపల్సరీగా వానలు ఉండాలి. గట్టిగా వాన పడినప్పుడైతే బాగా నాటుకుంటుంది. నేను కూడా ఒకసారి 2 సార్లు పెట్టాను, కొన్ని వచ్చినాయి, కొన్ని రాలేదనమాట. సో అలా వచ్చిన మొక్కల్ని ఇక్కడ లోకల్లో ఉండే వాళ్ళకైతే ఇచ్చానండి. సో మన వ్యూవర్ ఒకరు కామెంట్ పెట్టారనమాట, ఎరువుని మొక్కలకి ఎప్పుడు ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, మీరు ఏమి ఇస్తున్నారు, చాలా బాగా వస్తున్నాయి మీ మొక్కలు అని అడిగారనమాట. పశువుల ఎరువుని ఎన్ని రోజులకు ఒక్కసారి ఇవ్వాలి, అలాగే ఎరువుల్లో చిన్న చిన్నగా పురుగులు అవి ఉంటే ఇవ్వచ్చా అని కూడా అడిగారనమాట. సో నేను ఇవాళ వీడియోలో మీకు డీటెయిల్గా మీ కామెంట్స్కి అయితే రిప్లై అనేది ఇస్తున్నానండి. సో మనము మొక్కకి ఏ పూల మొక్కలకైనా ఎరువు అనేది 15 డేస్కి ఒక్కసారి అయితే తప్పకుండా ఇచ్చుకోవాలి. అదే మీరు పశువుల ఎరువు ఇస్తున్నానంటే నెలకు ఒకసారి అయితే ఇచ్చుకోవాలండి. లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే మాత్రం కంపల్సరీగా మీరు రోజు ఇచ్చినా కూడా పర్వాలేదు. బియ్యం కడిగిన నీళ్ళు అలాంటివి అవి ఏమన్నా మనకి ఆనియన్ పీల్స్ అవి ఉంటాయి కదా, banana peels, onion peels water అయితే వారంలో 2 సార్లు అలా ఇవ్వాలి. బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు అయితే రోజు ఇచ్చేయచ్చు అనమాట మీరు. సో అలా పశువుల ఎరువు అయితే పురుగులు ఉంటాయండి. ఎరువులు అన్న తర్వాత చిన్న చిన్నగా పురుగులు అనేవి లేకుండా అయితే ఉండదు. కానీ దాన్ని ఒకసారి మీరు ఎండబెట్టేసి వేసుకోవాలన్నమాట. ఎరువు మొత్తం ఎండిపోయిందండి, అప్పుడు మొక్కకి వేసుకోవచ్చా వేసుకోకూడదా అని కూడా అడిగారు. ఎరువు అనేది ఎండబెట్టే కదండి మనం స్టోర్ చేసుకుంటా. ఇప్పుడు కంపోస్ట్ నేను ఇంట్లోనే చేసుకుంటున్నానండి. అంటే చాలా రోజుల నుంచి చేస్తున్నాను ఇంట్లోనే. అది ప్రాసెస్ అయితే మీకు ఎప్పుడు చూపించలేదు. నేను నాకు తెలిసిన వేలో అయితే నేను స్టోర్ చేసుకుంటున్నాను అనమాట. సో ఆల్రెడీ నేను చేసుకుని ఉంచుకున్న కంపోస్ట్ కూడా ఉందండి నా దగ్గర. నేను దాన్నే ఇవాళ మొక్కలకి ఇస్తున్నాను అనమాట. సో కంపోస్ట్ అనేది మనం ఇంట్లో కిచెన్ వేస్ట్ ఏదైతే వస్తుందో, కొంతమంది ఫుడ్ వేస్ట్ కూడా వేసుకుంటారు, కానీ నేనైతే ఫుడ్ వేస్ట్ వేయకుండా కిచెన్ వేస్ట్ ఏదైతే వస్తుందో దాంతోనే నేనైతే కంపోస్ట్ని రెడీ చేసుకుంటాను అనమాట. మనకి కిచెన్లో పొద్దునుంచి మనం సాయంత్రం దాకా ఏవైతే వంటలు 3 పూట్ల వంటలు చేసుకుంటాం కదా, వంటలు చేసుకునేటప్పుడు మనం ఈజీగా ఉల్లిపాయలు కానీ, వెజిటేబుల్స్ కానీ, ఆకుకూరలు ఇలా అన్నీ కూడా మనం కట్ చేసుకుని కొన్ని అయితే పీల్ చేసి వండుకుంటాం. ఇప్పుడు బంగాళదుంప అనుకోండి, దాన్ని పీల్ అంతా తీసేసే కదా వండుకుంటాం. సొరకాయ అంటే దాని తొక్కలు తీసి కదా వండుకుంటాం. సో అలాంటప్పుడు ఆ వేస్ట్నన్నీ కలెక్ట్ చేసి పెట్టుకొని నేను కిచెన్ కంపోస్ట్కి అయితే రెడీ వేసుకుంటాను అనమాట.
కంపోస్ట్‌కి ఒక బకెట్ లేకపోతే మనకి 10 కేజీలది ఆటా తీసుకొచ్చుకుంటాం కదా! అంటే గోధుమ పిండి తెచ్చుకుంటాం కదా మనం. అలాంటి బ్యాగ్స్ ఉంటాయి కదా! వాటిలో కూడా నేను కంపోస్ట్ అనేది రెడీ చేసుకుంటున్నాననమాట. మీకు ఎవరికైనా కావాలి అంటే చెప్పండి. కంపోస్ట్‌ని ప్రాపర్‌గా ఎలా రెడీ చేసుకోవాలి అనే దాని గురించి కూడా ఒక వీడియో అయితే చేస్తాను. ఎవరికైనా కావాలి అనుకునే వాళ్ళు నాకు కామెంట్ పెట్టండి. సో, ఇక్కడైతే నేను రెడీ చేసుకున్న కంపోస్ట్ ఆల్రెడీ నా దగ్గర ఉందండి. మనం కంపోస్ట్ ఎప్పుడైనా అంతే రెడీ చేసుకున్నదైనా, మనం బయట నుంచి తెప్పించిందైనా మీరు దాన్ని ఒకసారి ప్రాపర్‌గా ఎండబెట్టుకొని దాన్ని స్టోర్ చేసుకున్నారంటే చాలా రోజుల దాకా ఉంటదండి. కంపోస్ట్ ఏమవ్వదు. పురుగులు పట్టినా కూడా ఏమవ్వవనమాట. సో, అది చూసుకొని మొక్కలకు మీరు వేసుకోవచ్చు. నేను ఇక్కడైతే గులాబీ మొక్కని కట్ చేస్తున్నానండి. చిన్న చిన్నగా ట్రిమ్ చేస్తున్నాననమాట. ఎందుకంటే లేతగా చిగురైతే వచ్చింది. చిన్న చిన్న మొగ్గలు కూడా వచ్చినాయి అనమాట. అయినప్పటికీ కూడా గాలికి అటు ఇటు తగిలి చిగురు అనేది ఎండిపోతుందనమాట ఈ విధంగా. సో, మొగ్గలు సరిగ్గా రావట్లేదు. చిన్న చిన్నగా వస్తున్నాయి అనమాట. అందుకే నేనైతే ఒకసారి మొక్కని ట్రిమ్ చేద్దామని అనుకుంటున్నాను. సో, లైట్‌గా అయితే మొక్కని ట్రిమ్ చేస్తున్నాననమాట. ఈ మొక్కకైతే సీజన్ అనేది ఏమి ఉండదండి. ఇది ఎప్పుడైనా మనకు సంవత్సరం అంతా కూడా పూస్తూ ఉంటది కదా! సో, సీజన్ అనేది ఏది ఉండదనమాట. ఈ మొక్కలు పువ్వులు సంవత్సరం అంతా కూడా పూస్తూ ఉంటాయన్నమాట. కానీ కొన్ని మొక్కలు మాత్రం సీజన్‌లోనే పూస్తాయి. దాని తర్వాత అయితే పూయవన్నమాట. సో, ఇదైతే మనకు సంవత్సరం అంతా పూస్తూ ఉంటది కాబట్టి నేనైతే దాదాపు సంవత్సరంలో 3 నుంచి 4 సార్లు అయితే కట్ చేస్తానండి. 3 to 4 మంత్స్‌కి ఒకసారి అయితే తప్పకుండా కట్ చేస్తాను మొక్కని. అంటే సాఫ్ట్ ప్రూనింగే చేస్తానండి. ఎక్కువగా హార్డ్ ప్రూనింగ్ అనేది చేయను. హార్డ్ ప్రూనింగ్ అంటే నేను సంవత్సరానికి ఒక 2 సార్లు అయితే తప్పకుండా చేస్తానన్నమాట. బాగా దగ్గరగా కట్ చేసేసి వదిలేస్తాను. ఎప్పుడైతే వానలు మనకి స్టార్ట్ అవుతాయి కదా, ఆ టైంలో మొక్కని కట్ చేసేసి వదిలేస్తే ఆ వాన నీళ్ళకి మళ్ళీ చిగుర్లు అనేవి బాగా కొత్తగా వచ్చి మొగ్గలు అనేవి కూడా బాగా ఎక్కువగా వస్తాయి అన్నమాట. సో మొక్కని మాత్రం తప్పకుండా ఏ పూల మొక్కలైనా కటింగ్ ఇంపార్టెంట్ అండి. పూల మొక్కలు మనం అలా పెంచేసుకుంటుంటే పెద్దగా పెరిగిపోతూ ఉంటాయి. సో అలా పెంచుకుని లాభం లేదు కదా. సో మనకి మొక్కని బుషిగా పెంచుకోవాలంటే ట్రిమ్మింగ్ అయితే చాలా ఇంపార్టెంట్ అనమాట. సో దాన్ని అప్పుడప్పుడు ట్రిమ్ చేస్తూ ఉండాలి. ఈ కంపోస్ట్ అయితే నేను ఇంట్లోనే చేసుకున్నానండి. నా కిచెన్ వేస్ట్ ఏదైతే వస్తుందో నాకు ఆ కిచెన్ వేస్ట్తోనే చూసుకొని ఈ కంపోస్ట్ అనేది రెడీ చేసుకున్నాను అనమాట. ఈ కంపోస్టు చాలా మంచిదండి మొక్కలకి. నేనైతే కొంతమంది జల్లిడి పట్టి దాన్ని ఇలా పౌడర్లా చూపించి తీసి పెడతారు, కానీ నేనైతే అంత చేయలేనండి. సో జస్ట్ నేను కంపోస్ట్ రెడీ చేసుకొని పై పైదంతా చెత్త తీసేసి లోపల మట్టి ఏదైతే వస్తుందో మనకి ఆ మట్టిలో నల్లగా కంపోస్ట్ అనేది మొత్తం అలా ఊరిపోయి ఉంటుందన్నమాట. సో నేను కంపోస్ట్ చేసేటప్పుడు కూడా మధ్య మధ్యలో కొంచెం మట్టి అనేది వేస్తూ ఉంటాను కాబట్టి నాకు ఇలా మట్టితో పాటు కంపోస్ట్ అనేది దొరుకుతుందండి. ఇది చాలా ప్యూర్గా చాలా ఆర్గానిక్గా ఉంటుందన్నమాట. కాకపోతే మనం చేసుకున్నాం కదా ఇంట్లో, సో మనం చేసుకున్నది ఏదైనా మొక్కలకి మనకు ఒక సాటిస్ఫాక్షన్ కదా. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట.
బెంగళూరులో ఇంకొకటి ఏంటంటే మనకి చెత్త పడేయటానికి కూడా చాలా ఇబ్బందులు ఉంటాయండి. ఎక్కడంటే అక్కడ వేయలేము. బీబీఎంపీ వాళ్ళు ఎవరైనా చూసి ఫోటోలు కూడా తీసేస్తారు. మనకి బండి వచ్చినప్పుడే తీసుకెళ్ళి వేయాలి. సో మనం వెట్ వేస్ట్ అయితే ఒకరోజు బండి రాలేదంటే ఆ వేస్ట్ అంతా ఇంట్లో పెట్టుకున్నాం అనుకోండి, మంచి వాసన అయితే చెడ్డగా వస్తుంది అనమాట. సో అందుకే నేను కిచెన్ వేస్ట్ ఇదంతా కూడా తీసేసి ఇలా మొక్కలకైతే వేస్తూ ఉంటాను అనమాట. సో ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే మనకి వేస్ట్ కూడా ఎక్కువగా ఉండదు. అలాగే మొక్కలు కూడా బాగా పెరుగుతాయి కదా, మనం ఆర్గానిక్గా పెంచుకుంటున్నాం అనే ఒక సాటిస్ఫాక్షన్ కూడా మనకు ఉంటుంది కదా. సో అందుకే నేనైతే ఈ విధంగా కిచెన్ కంపోస్ట్ని రెడీ చేసుకుంటాను. అలాగే పచ్చిగా కూడా వేసేస్తూ ఉంటాను అనమాట మొక్కలకి. అప్పుడప్పుడు మట్టి తవ్వేసి మొక్క ఏదైనా కొంచెం ఎదుగుదల తగ్గిందంటే నేను డైరెక్ట్గా కూడా వేస్తూ ఉంటాను అనమాట. సో ఈ విధంగా అయితే చేస్తూ ఉంటాను. ఇప్పుడు నేను ఇక్కడ దానిమ్మకాయల పీల్స్ ఏవైతే ఉంటాయో వాటిని 2 డేస్ దాకా నీళ్ళలో నానబెట్టుకున్నానండి, అవి వేస్తున్నాను. అలాగే ఎగ్ షెల్స్ కూడా ఉన్నాయన్నమాట. ఎగ్ షెల్స్ని కూడా వేద్దామని అనుకుంటున్నాను. ఈ విధంగా చిన్న చిన్నగా పొడిలా చేసుకుని పెట్టుకున్నాను అనమాట ఎగ్ షెల్స్ని. సో ఈ దానిమ్మకాయ మొక్కల్ని, ఈ దానిమ్మకాయ వాటర్ని వేయటం వల్ల ఏంటంటే దానిమ్మకాయ తొక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని నీళ్ళలో వేసి నానబెట్టి 2 డేస్ ఉంచానన్నమాట బయట ఎండలో. సో అలా ఉంచేసరికి మొత్తం కలర్ అంతా మారిపోయి సో వాటర్ అయితే ఈ కలర్లో ఉందన్నమాట. సో నేను మట్టి అయితే తవ్వుతున్నానండి. కొంచెం లోతుకి తవ్వి మనం ఎగ్ షెల్స్ అనేది వేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఎందుకంటే ఎగ్ షెల్స్ తొందరగా కుళ్ళిపోకూడా అండి, అవి చాలా రోజుల దాకా సంవత్సరం పాటు అయినా కూడా అలా ఉంటాయి అన్నమాట. సో అందుకే ఎగ్ షెల్స్ అనేవి వేస్తున్నాను నేను. చాలా రోజులు అయిపోయిందండి దీనికి ఎగ్ షెల్స్ అనేవి వేయలేదు నేను. ఎగ్ షెల్స్ వేస్తే ఏంటంటే పువ్వులు సైజ్ అనేవి కొంచెం పెరుగుతాయండి, చాలా పెద్ద పెద్ద పూలు అనేవి వస్తాయన్నమాట. పూల కలర్ కూడా చాలా బాగుంటుందండి. ఎగ్ షెల్స్ వేయడం వల్ల మొక్క బలంగా పెరిగి పువ్వులు కూడా చాలా బలంగా పెద్ద పెద్దగా వస్తాయన్నమాట. సో ఆకులు కూడా బాగా పెద్దగా పెరుగుతాయి అన్నమాట. అందుకే కింద ఉండే ఆకులన్నీ నేను అప్పుడప్పుడు కట్ చేస్తూ ఉంటాను అన్నమాట. సో ఈ విధంగా లోతుగా తీసుకొని ఇందులో ఉండే మట్టిని తీసి పక్కనైతే పెట్టుకుంటున్నానండి. నేను ఒక చిన్నది ప్లేట్ తీసుకున్నాను, ఆ ప్లేట్లో వేసుకుంటున్నాను అనమాట. మనం ఇప్పుడు ఎగ్ షెల్స్, దానిమ్మకాయల తొక్కలు నానబెట్టిన వాటరు ఆ తొక్కతో సహా ఈ విధంగా ఇప్పుడు వేసేసుకుంటానండి. ఇలా వేయటం వల్ల ఏంటంటే దానిమ్మకాయ తొక్కలు ఏవైతే నానబెట్టి ఉంటాం కదా, ఆ నీళ్ళల్లో చాలా అంటే చాలా న్యూట్రిషన్స్ అనేవి ఉంటాయన్నమాట. మనకి మట్టిలో ఏమన్నా ఫంగస్ లాంటిది ఏమన్నా ఉన్నా కూడా అవన్నీ కూడా తగ్గిపోవడానికి ఈ దానిమ్మకాయ తొక్క వాటర్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. నేను ఇక్కడ వర్మీ కంపోస్ట్ కూడా వేసుకుంటున్నానండి. ఒక గుప్పెడు దాకా వర్మీ కంపోస్ట్ కూడా దీంతో పాటే యాడ్ చేసుకుంటున్నాను అనమాట ఇక్కడ. సో అలాగే ఇక్కడ మనం దానిమ్మకాయ చెక్కల్ని ఏదైతే నానబెట్టి ఉంటాం కదా, ఆ నీళ్ళని కూడా వేసుకొని ఆ దానిమ్మకాయ తొక్కల్ని కూడా వేసేసుకుంటున్నాను అనమాట ఇందులోకి. ఇప్పుడు కంపోస్ట్ చూసారండి ఎంత బాగా వచ్చిందో అసలు. నాకు ఈసారి అయితే చాలా బాగా వచ్చిందండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కంపోస్ట్కి మట్టికి ఉన్న తేడా ఏంటి అని చెప్పి. కంపోస్ట్ అయితే ఈ విధంగా కొంచెం నల్ల కలర్లోకి మారిపోద్దండి. ఇది ఉత్త మట్టి, ఇది కంపోస్ట్ అనమాట.
ఈ కంపోస్ట్లో ఏంటంటే అన్ని న్యూట్రిషన్స్ ఉంటాయన్నమాట. నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం అనేవి బాగా ఎక్కువగా ఉంటాయన్నమాట. మొక్కకి చాలా మంచిదండి. మనం ఇలా రెడీ చేసుకున్న కంపోస్ట్ అయితే 15 డేస్ కంటే 15 రోజులకు ఒక్కసారి తప్పకుండా వేసుకోండి మొక్కలకి. అన్ని మొక్కలకి వేసుకోండి. ఈ మొక్క ఆ మొక్కని కాదు, ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్, ఫ్లవర్స్ అన్ని మొక్కలకి కూడా మీరు వేసుకోవచ్చు అనమాట. సో నేనైతే ఇక్కడ దానిమ్మకాయ తొక్కలు నానబెట్టుకున్న వాటర్ కూడా వేసేసుకున్నానండి. సో పైన ఇప్పుడైతే కొంచెం మట్టి అయితే కప్పెట్టేస్తున్నాను. ఇలా పైన మట్టి వేయడం వల్ల ఏంటంటే మనకి దోమలు రాకుండా ఉంటాయి. ఎందుకంటే మనం ఎగ్షెల్స్ అవి కూడా వేసుకున్నాం కదా, మనకి ఇంటి పక్కనే కదా పెట్టుకుంటున్నాను మొక్కల్ని, సో వాసన కూడా రాకుండా ఉంటుందన్నమాట. సో నేను మట్టి అయితే ఈ విధంగా తీసి పక్కన పెట్టుకున్నాను కదా, ఆ మట్టి కూడా ఎంత పడితే అంతే వేసేస్తున్నానండి నేను. మొత్తం వేయాలని ఏం రూల్ లేదు, మనకి ఇక్కడ ఎంత కుండీలో పడుతుందో అంతే వేసుకోవచ్చు అనమాట మనం చూసుకొని. సో ఇంతవరకు అయితే వేసుకోవాలి. కుండీలో ఇంత అయితే గ్యాప్ అయి ఉంచుకోవాలన్నమాట. ఇంత అయితే గ్యాప్ ఉంచుకుంటే మనం నీళ్లు పోసినప్పుడు నీళ్లు బయటకైతే వెళ్లకుండా ఉంటాయన్నమాట. సో పువ్వులు రావాలి, బాగా మొక్క బాగా ఎదగాలంటే ఈ విధంగా అయితే మీరు ఫర్టిలైజర్ని ఇచ్చుకుని గులాబీ మొక్కల్ని ఈ విధంగా చూసుకోవచ్చు అనమాట. సో ఇలాగ అప్పుడప్పుడు సాఫ్ట్ ప్రూనింగ్ అనేది కంపల్సరీగా చేయాలండి. చేస్తే మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చి మళ్ళీ తొందరగా పువ్వులు రావడానికి అయితే హెల్ప్ అవుతుంది అనమాట. సో మొక్కని ఈ విధంగా అయితే కేర్ చేస్తాను నేనైతే. మరి మీరు కూడా మీ గార్డెన్లో గులాబీ మొక్కల్ని ఎలాంటి ఫర్టిలైజర్ ఇచ్చి పెంచుకుంటున్నారు? అలాగే నాకు ఒక వ్యూవరు కంటిన్యూస్గా మెసేజ్ పెడుతున్నారండి, కామెంట్ పెడుతున్నారు, మీరు ఎలాంటి ఫర్టిలైజర్ ఇస్తున్నారో నాకు చెప్పండి, మీరు ఏం ఫర్టిలైజర్ ఇస్తున్నారో చెప్పండి అని చెప్పి కూడా నాకు చాలా రోజుల నుంచి కామెంట్ పెడుతున్నారండి. నేనైతే వర్మీ కంపోస్ట్ ఇస్తాను, పశువుల ఎరువు ఇస్తూ ఉంటాను. అలాగే నాకు అప్పుడప్పుడు నాకు తోచింది నేను ఇస్తూ ఉంటాను అనమాట. అంటే ఓన్ ఎక్స్పెరిమెంట్గా కొన్ని అయితే ట్రై చేస్తాను, అవి నాకు నచ్చితే నేను వీడియో కింద మీకు షేర్ చేస్తూ ఉంటాను. వీడియోని పూర్తిగా చూస్తే మీకే అర్థమైపోతుంది ఏం ఫర్టిలైజర్ ఇస్తున్నాను ఏంటి అని చెప్పి. ఒక 4 సార్లు 5 సార్లు సేమ్ కామెంట్ పెట్టారనమాట. సో నేను రిప్లై ఇస్తూనే ఉన్నాను, అయినప్పటికీ ఏం ఫర్టిలైజర్ ఇస్తున్నారో చెప్పండి అని చెప్పి నాకు కామెంట్ వస్తూనే ఉందన్నమాట. సో అందుకే ఈ వీడియోలో మీకు చెప్దామని అనుకున్నానండి, అందుకే చెప్పాను. సో నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా ఆ వీడియోలో ఏమేమి ఇస్తున్నానో కొన్ని కొన్ని మొక్కలకు కొన్ని కొన్ని ఫర్టిలైజర్స్ అయితే ఇస్తూ ఉంటానన్నమాట. సో ఆల్మోస్ట్ వర్మీ కంపోస్ట్ అనేది కంపల్సరీగా నేను ఇస్తూనే ఉంటానండి మొక్కలకి. ఇంకా పోతే ఇంకా అలా మనం లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే చాలా వరకు ఇస్తూ ఉంటాను. సో ఇదండి ఈ వీడియో. మరి వీడియో నచ్చిందని అనుకుంటున్నాను మీకు. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మరి వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరి కొత్తగా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్. ఎంత అందమైన జీవితం.